గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు నారపరాజు రామచంద్రన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మరి ఎలక్షన్లోనే ఏడు కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా వాళ్ళందరి ఒంటి తాటితోటి ఎదుర్కొని ఈరోజు పాలమూరు జిల్లాలో ఎంపీగా ఉన్నటువంటి సీఎంని ఎదుర్కొని ఎంపీగా గెలిచినటువంటి పెద్దలు గౌరవనీయులు డికే అరుణమ్మ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే పెద్దలు నాగరావు అన్న గారికి, రతంగన్న గారికి, వేదిక పైన ఉన్న అందరు కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఎక్కువ సమయం లేదు కాబట్టి సోదరులారా, ఇప్పుడు మాట్లాడుతూ పెద్దలు గౌరవనీయులు గోడలే అన్నాను. నారాయణపేటలోనే కాలు పెడితేనే, నారాయణపేటలో కాలు పెడితేనే ఒక జెడ్పీటీసీని, ఒక ఎంపీపీని కూడా భారతీయ జనతా పార్టీలో చేర్చుకొని శుభ సూచన మనకి ఇచ్చారు. ఇప్పుడే కాదు, అన్నగారు ఎమ్మెల్సీ ఉన్నప్పుడు మనం గుర్తు పెట్టుకోవాలి. ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఇదే జిల్లాలో మొక్తల్ మున్సిపాలిటీలో అన్నకి ఒక ఓటు కావాలి, నీ ఎమ్మెల్సీ ఓటేస్తే ఇక్కడ చైర్మన్ అవుతుందంటే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రామచంద్రరావు అన్న మూడు జిల్లాలో ఎక్కడ ఇవ్వకుండా మొక్తల్కి ఇస్తాని మొక్తల్ని గెలిపించిన చరిత్ర మన రామచంద్రరావు అన్నది. అన్న ఇప్పుడే కాదు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో మనం ఎట్లయితే కొట్లాడినామో, జిల్లా ఉద్యమంలో మనం రోడ్ల మీద కూర్చొని రెండు మూడు నెలలు బంద్ చేస్తే కూడా మన వాణి హైదరాబాద్ పోలేదు. కానీ ఆ రోజు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రామచంద్రరావు అన్న కౌన్సిల్లో మన యొక్క వాణిని వినిపించి రాష్ట్ర ప్రభుత్వాన్ని కనువిప్పు చేసిన విషయాన్ని మనం ఒక్కసారి మర్చిపోకూడదు. ఇదే కాదు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు సిక్స్టీ నైన్ జీవో ద్వారా అక్కడి నుండి ఇక్కడ మూల వరకు కూడా మన పాదయాత్ర చేస్తే ఎక్కడ కూడా మీడియా కవర్ చేయలేదు రాష్ట్ర స్థాయిలో. కానీ రాష్ట్ర స్థాయిలో మరొకసారి ప్రభుత్వానికి, అప్పుడున్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వానికి కనువిప్పు కావాలని మరొకసారి మండలి కౌన్సిల్లో మాట్లాడి మన యొక్క సిక్స్టీ నైన్ జీవోను కూడా రాష్ట్ర స్థాయికి తీసుకుపోయిన నాయకులు ఎవరంటే అది మన రామచంద్ర రావు అన్న గారు. ఇది ఎప్పుడు మనం మరవకూడదు. ఎమ్మెల్సీ ఉన్నప్పుడే ఇంత దడకా ఇచ్చిందంటే ఈ రోజు రాష్ట్ర అధ్యక్షుడికి వచ్చిండు. రాష్ట్ర అధ్యక్షుడికి వచ్చినందుకు మేము అన్నకు ఒకటే ఒకటి కోరుతున్నాము, ఈ జిల్లాలో ఉన్నటువంటి మూడు ఎమ్మెల్యేలు కూడా అందరు అనుకుండొచ్చు అక్కడ సీఎం ఉంటది ఏమైతుందని. సీఎంను ఓడించిన చరిత్ర భారతీయ జనతా పార్టీ నాయకులకు ఉంది. ఉందా లేదా? మరి ఇక్కడ ఎందుకు ఓడగొట్టలేము? ఎన్నో ఏళ్ల నుండి కలగా ఉన్నటువంటి నారాయణపేట మొక్తల్ని కూడా అన్న మీ ఓటుతోటి ఆ రోజు చైర్మన్ అయిండొచ్చు, ఈ మీ రాష్ట్ర అధ్యక్షునితోటి ఈ మూడు కూడా ఎమ్మెల్యేలు గెలిపించే బాధ్యత మీదే అని కూడా మేము ఈ సభీనంగా మీకు కోరుకుంటున్నాం. అలాగే పెద్దలు గౌరవనీయులు కని విని ఎరగని రీతిలో చరిత్రలో ఎవరు కూడా ఒక సంవత్సరం అయితే నేను నా ప్రోగ్రెస్ ఇదని ఏ ఎమ్మెల్యే, ఇక్కడున్న ఎమ్మెల్యే కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరు కూడా ప్రోగ్రెస్ రిపోర్ట్ చేయలేదు. మన మేడం గారు డికే అరుణమ్మ గారు ఏ రోజైతే తన ప్రమాణ స్వీకారం చేసిందో అదే రోజు ఒక్క సంవత్సరం అవుతుందని పాలమూరు పార్లమెంట్ లో ప్రెస్ మీట్ పెట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకోలే, చరిత్రలో రాసుకోలే, ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, వంద కాదు, ఒకటే సంవత్సరంలో ఐదు వందల అరవై రెండు కోట్లు తన పార్లమెంట్ లో ఖర్చు చేసిందంటే ఇది హిస్టరీలో మిగిలిపోతుందని తెలియజేసుకుంటున్నాను. ఐదు వందల అరవై రెండు కోట్లు అంటే దాదాపు పార్లమెంట్ లో ప్రతిరోజు కోటిన్నర పని జరుగుతున్నట్టే లెక్క. ఇది మన యొక్క ఎంపీ గారి ట్రాక్ రికార్డ్ విషయం మనం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదే కాదు, నారాయణపేటలో ఇరవై వేల మెజారిటీ ఇచ్చిందని ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక చొరవతోటి నారాయణపేటకి సైనిక్ స్కూల్ కావాలని కేంద్ర మంత్రులను కూడా అడగడం జరిగింది. రాబో రోజుల్లో కేంద్రం నుండి కూడా మనకు సైనిక్ స్కూల్ తెప్పించుకునే బాధ్యత అమ్మగారు తీసుకున్నారు కాబట్టి వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంతేకాదు, మొక్తలకేలు కావచ్చు, నారాయణపేట కాలు కావచ్చు, ఈ మెజారిటీ ఇచ్చిండ్రు, ఇక్కడ నేను లిఖితం రాస్తా హిస్టరీ గురించి మనకి రైల్వే లైన్ కొరకు కూడా కేంద్ర మంత్రి రైల్వే మంత్రిని కూడా కల్పించి ఈ రోజు సర్వేకి మొత్తం ఈ రోజు అయిపోయిందంటే ఒప్పించిన ఘనత చరిత్ర ఎవరిదైనా ఉందంటే అది మన డీకే అరుణమ్మ గారి అనే విషయం మనం మర్చిపోకూడదు. ఇదే కాదు, ఇక మా జిల్లా పరిస్థితికి వస్తే మా జిల్లా పరిస్థితికి వస్తే అన్న మీరు తెలంగాణ మొత్తంలో తెలంగాణ మొత్తంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నటువంటి జిల్లాలో జిల్లా కేంద్రంలో ఈ రోజటి కూడా ఆసుపత్రి లేదంటే ఆ దౌర్భాగ్యం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది మరవకూడదు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము మా నారాయణపేట జిల్లా కేంద్రంలో మేము బీజేపీ ఓట్లు ఎక్కేసినామని ఇక్కడ నుండి కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఇక్కడున్న ముఖ్యమంత్రి కావచ్చు, కనీసము జిల్లా కేంద్రంలో ప్రాథమిక చికిత్స కూడా మాకు నోచుకోని విధంగా చేసిందన్నా ఇది వాళ్ళ కక్ష సాధింపు చర్య కాదా అని మేము అడుగుతున్నాం. కాబట్టి పైపెచ్చు ప్రెస్ మీట్ పెట్టి మేము ఇక్కడంకా ఇది చేస్తాం అక్కడంకా ఇది చేస్తామని అన్నారు. కానీ ఈ రోజు కూడా మా భారతీయ జనతా పార్టీ గట్టిగా ఉన్నందుకు, ఇక్కడంకా ఎంపీకి ఓట్లు ఎక్కేసినందుకు ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఇక్కడున్న ముఖ్యమంత్రి కావచ్చు, మా మీద కక్ష కట్టి కనీసం ప్రైమరీ సెంటర్ కూడా పెట్టలేదన్న విషయాన్ని మనం ప్రజలందరూ ముందర తీసుకుపోలే. ఇదే కాదన్నా, పోనీ కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా చెప్పిండ్రా, చరిత్ర నిలబెట్టిండ్రా అంటే ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడ గెలిస్తే నేను ముఖ్యమంత్రి అయితా, ఇక్కడ గెలిస్తే నా పక్కలుంటది మా చెల్లెలు, అక్కడ గెలిస్తే మంత్రి చేస్తాని ముగ్గురిని గెలిపిస్తే నారాయణపేటలో గెలిపిస్తే మూడు మండలాలు ఇస్తా అన్నాడు. మూడు మండలాల మాట ఊసే లేదు. మీరు గెలిచిన మూడు నెలలకు మూడు మండలాలు అన్నాడు. కాన్కూర్తి అక్కడనే ముట్టే, గార్లపాడు అక్కడనే ముట్టే, కోటకొండ అక్కడనే ముట్టే. ఇది నట్టేట ముంచిన కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా. అక్కడనే పక్కల మొక్తలు పోయిండు. ఈ మొక్తలు కనుక శ్రీహరిని గెలిపిస్తే మీకు మంత్రిని చేస్తా, మొక్తలు ఆత్మకూరిని రెవెన్యూ డివిజనల్ చేస్తా మూడు నెలలు అన్నాడు. మళ్ళీ ఇప్పటి వరకు ఏడ దాటే మొక్తలు రెవెన్యూ డివిజనల్ కాలేదు, ఆత్మకూరు రెవెన్యూ డివిజనల్ కాలేదు, యాడేసిన గొంగడి ఆడనే ఉంది. పోని పైపే చీడేమన్నా ఒరగబెట్టినరా అంటే ఈ రోజుకి ముప్పై మూడు జిల్లాల అన్ని కలెక్టర్ ఆఫీస్ లోపల అవుతున్నాయి. మా ఉదయంగా పని నడుస్తూనే ఉంటది. మరి ఎందుకంటే ఇది ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ కాబట్టి, ఇది ముఖ్యమంత్రి జిల్లా కాబట్టి, పక్కనే ఉండడు కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోలే. ఈ ముఖ్యమంత్రికి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు మేము ఒకటే అడగదలుచుకున్నాం, నేటికైనా కూడా జిల్లా వచ్చి ఆరు సంవత్సరాలు దాటిపోతున్నా కూడా ఈ రోజుకి ఎస్పీ ఆఫీస్ కి కనీసము స్థల సేకరణ చేయలేదంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ నారాయణపేట బీజేపీ పైన ఎంత కక్ష కట్టిందో ఒక్కసారి తెలియజేసుకోలే. పోనీ ఎస్పీ ఆఫీస్ లేదు, కలెక్టర్ ఆఫీస్ లేదు, ఈ రోజుకి నారాయణపేట జిల్లా అద్దె భవనంలో నడుస్తున్నంటే ఎక్సైజ్ ఆఫీస్ అద్దె భవనంలోనే, పంచాయతీరాజ్ అద్దె భవనంలోనే, రిజిస్ట్రేషన్ ఆఫీస్ అద్దె భవనంలోనే, ల్యాండ్ రికార్డ్ సర్వే అద్దె భవనంలోనే, ఆర్టీఓ ఆఫీస్ అద్దె భవనంలోనే, ఇట్లా ఏ ఆఫీస్ తీసుకున్నా కూడా అద్దె జిల్లాలాగా అయింది మా పరిస్థితి. కాబట్టి ఇప్పటికి కూడా ఒక్క ఆఫీస్ కూడా ఇనాగ్రేషన్ చేయలేదు, తట్టెడు మన్నెత్తలేదు, ఒక్క టెంకాయ కొట్టలేదు. మళ్ళా ఇప్పుడు మొన్ననే మన ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోతే అక్కడ ఇంకొక ఆయన పొగిడిండి అని నాకు ఎంత విడ్డూరం అనిపిస్తుంది అంటే ఒక చిన్న ఇది చెప్తాను. గాడిది రాగం తీస్తే ఒంటె ఆశ్చర్యపోయిందంట, ఆహా ఏం రాగం తీస్తుందని. ఒంటె ఆనందం చూసి గాడిది మూర్చపోయిందంట, ఆహా ఏమందం ఉందని. ఈతని ఆతని పోగొడుతున్నాడు, ఆతని ఈతని పోగొడుతున్నాడు. ఇది అంతా ఎవరికి చెప్తున్నావు? రేవంత్ రెడ్డినేమో రాహుల్ గాంధీ పోగొడతాడు, రాహుల్ గాంధీని రేవంత్ రెడ్డి పోగొడతాడు. గాడిది రాగం తీస్తుందా, ఒంటె అందంగా ఉంటుందా? ఈ రెండు కూడా అంతే, ఇవి అందం లేవు, ఇది రాగం రాదు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి ఇక్కడ తన సొంత జిల్లాలోనే ఈ ఆఫీసులన్నీ చేయనోడు, ఎస్పీ ఆఫీస్ చేయనోడు, కలెక్టర్ ఆఫీస్ చేయనోడు, మూడు మండలాలు చేయనోళ్ళు, రెండు ఆత్మకూరుల డివిజన్, మొక్తల డివిజన్ చేయనోళ్ళు ఈ రోజు పోయి రాగం బాగుంది, నీ మూతి బాగుందని ఒకరికొకరు ఢిల్లీలో పోడు. ఢిల్లీలో కాదు, నీవు ఈ రోజు వరకు వన్ ఇయర్ అయింది ఈ జిల్లాకు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఈ రోజు వరకు నువ్వేం శంకుస్థాపన చేసినావంటే అందరికి ఇచ్చినట్టు పెట్రోల్ బంక్ ఇచ్చిండు. పెట్రోల్ బంక్ అంటే గవర్నమెంట్ శాంక్షన్ చేసేదా? ఆ వాళ్ళు ఇస్తే వీళ్ళు ఓపెన్ చేసిపోతారు. దాన్ని చేసి మీ మహిళా సాధరిక, మీ మహిళా సాధరిక అని చెప్పుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సిక్స్టీ నైన్ జీవో ద్వారా భూములు కోల్పోతున్నటువంటి రైతులకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, డికేఆర్ నమ్మ గారికి మరియు రాష్ట్ర అధ్యక్షుడు సుప్రీంకోర్టు న్యాయ కోవిదుడు అయినటువంటి పెద్దలు రామచంద్రరావు అన్న గారికి విన్నపము. ఈరోజు ఇక్కడ సింగారం కోతే సింగారం గేట్ దగ్గర ఒక్క ఎకరా కోటి రెండు కోట్లు పోతుంటే పద్నాలుగు లక్షలు ఇచ్చి ఈరోజు గుంజుకుంటున్నారు. కొంతమందిని బెదిరించి ఇండ్ల కాడ చెక్కులు ఇస్తున్నారు. అధికారులు కాకుండా కొంతమంది పార్టీ నాయకులు చెక్కులు ఇస్తున్నారు. ప్రజలారా మీరు మోసపోకండి. పద్నాలుగు లక్షలు ఏడ ఉండే భూములు అవే పద్నాలుగు లక్షలు మేము ఇస్తాము, వాళ్ళకి భూములు ఏడంటే ఇప్పియమని చెప్పండి. వాళ్ళు ఏడు ఇప్పించినా తీసుకుంటాము. మా భూములు ఏడ కోల్పోతున్నారో ఆ కోల్పోయే భూములలో పద్నాలుగు లక్షలకి డబ్బులు ఇరవై ఎనిమిది లక్షలు ఇప్పిస్తాము, ఆయనకి ఇప్పియమనండి. నాకు రియల్ ఎస్టేట్ అవగాహన ఉంది, ఆయనకి రియల్ ఎస్టేట్ అవగాహన ఉంది. ఏడ ఇప్పిస్తాడో భూమి ఏడ ఇప్పియమనండి, మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, సిక్స్టీ నైన్ సాధించడానికి పాదయాత్ర చేసిన చరిత్ర భారతీయ జనతా పార్టీ నాయకులది, భారతీయ జనతా పార్టీ నాయకులది. ఎమ్మెల్సీ కౌన్సిల్లో మాట్లాడిన చరిత్ర రామచంద్రరావు అన్నది. మేము ఈ రోజు కూడా ఒకటే చెప్తున్నాం, సిక్స్టీ నైన్ జీవోకి మేము ఆర్ట్ఫుల్ గా స్వాగతం పలుకుతున్నాం. ఒకటే ఒకటి కోరుతున్నాం, ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో న్యాయమైన రేట్ ఇచ్చి ఈరోజు రైతుల కడుపు కొట్టకుండా, రైతుల నోట్ల మన్ను పోయకుండా వాళ్ళకి న్యాయమైన రేట్ ఇచ్చి ఈరోజు వాళ్ళ భూములు తీసుకోవాల్సిందిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఒకవేళ లేని పక్షంలో సుప్రీం హైకోర్టు అయినా సుప్రీంకోర్టు వరకైనా కూడా మన అందరి నారాయణపేట సిక్స్టీ నైన్ జీవో మొక్తల్ కొడంగల్ ఎత్తిపోతల పథకం ఏదైతుందో వాళ్ళందరి తరఫున కూడా రైతుల కొరకి కొట్లాడడానికి, మా అందరి న్యాయం చేయడానికి కూడా అన్నగారు సిద్ధంగా ఉండాలని ఈ వేదిక పై నుండి మనం సవినయంగా వేడుకుంటున్నాను. అలాగే సిక్స్టీ నైన్ జీవో అయిన తర్వాత మనకి చాలా విషయాలు వస్తే కాంగ్రెస్ ఆరు గ్యారంటీల మీద అమల్లోకి వచ్చి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ ఈరోజు ఆరు గ్యారంటీల మాట దేవుడు ఎరుగు. ఒక చిన్న ఇది చెప్తాను, ఎవరైనా ఒక తోట అప్పు పోతే అప్పు పోతే మంచోడు ఉన్నాడు అనుకోండి, పోతేనే దుడ్లిస్తాడు. జర నమ్మకం లేదనుకో చంకి ఏమంటాడు, ఇంకా నమ్మకం లేదనుకో ప్రాంసర్ నోటి ఏమంటాడు, ఇంకా నమ్మకం లేదనుకో పెద్ద మనిషిని దొరక, ఇంకా నమ్మకం లేకుంటే నీ భూమో నీ బంగారో పెట్ట అంటాడు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి, రేవంత్ రెడ్డి పరిస్థితి అంతకంటే అధ్వానంగా అయింది. ఎందుకంటే నేను గెలిస్తే నేను గెలిస్తే ఇవిస్తా అవిస్తా అని ఆరు హామీలు ఫోర్ ట్వంటీ అమలు చేస్తా అని చెప్పిండు. కానీ ఎక్కడ నమ్మకం లేక రైతులకు మీకు రైతు బంద్ చేస్తా, రైతు భరోసా చేస్తా అని పోయిన తోటల్లా పోయిన ఊరికల్లా దేవుళ్ళ మీద ఒట్టేసే పరిస్థితి వచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, ఏ స్థాయిలో దిగజారిందో మీరు అందరూ ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి సోదరులారా, మరీ ముఖ్యంగా రాబో రోజుల్లో స్థానిక ఎలక్షన్లు వచ్చినాయి. ఇంకా రెండు నెలల లోపల లోపలే మన ఎలక్షన్లన్నీ అయిపోతాయి. అది వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సింగిల్ విండో కావచ్చు. ఎన్నిక ఏదైనా ఎన్నిక ఏదైనా ఎక్కడైనా సరే నారాయణపేట జిల్లాలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు పోటీ చేయవలసిందే, భారతీయ జనతా పార్టీ జెండాని రెపరెపలాడించవలసిందే. మనమందరం కూడా ఒక్కరొక్కరు మామూలు కాదు. ఇక్కడ గెలిచినటువంటి డీకే అరుణమ్మ గారు ఏడు మంది ఎమ్మెల్యేలున్నా సీఎం ఉన్నా తొక్కి నారవేటి తీసి ఎంపీ గెలిచిన చరిత్ర మన ఎంపీ అరుణమ్మ గారిది. అక్కడ కేసీఆర్ కూతురు అది ఇది అన్నటువంటి అరవింద్ గారు కూడా కవిత గారు ఓడి గెలిచిన చరిత్ర అరుణమ్మ అరవింద్ గారిది. మీరు ఎక్కడ తీసుకున్నా కూడా ఈ వందో మన ఇద్దరు ముఖ్యమంత్రులు పోటీ చేసినటువంటి వ్యక్తులను ఓడగొట్టిన చరిత్ర మన వెంకటరమణ గారిది. కాబట్టి మీరందరూ వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోవాలి. నా ఊర్లో పార్టీ లేదు, నా ఊర్లో ఓడంటాడు ఈడంటాడు, మీరు పొత్తుల గురించి మర్చిపోరి భారతీయ జనతా పార్టీ జెండాని, కమలం గుర్తుని, నరేంద్ర మోడీ గారిని, రామచంద్ర రావణ గారిని, డికే అరుణమ్మ గారిని మీరు పబ్లిక్ లో పోయి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని కోరుకుంటూ.